మనవారు అనే కార్యక్రమమునకు మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథము నుండి ఒక అర్థవంతమైనటువంటి సందేశాన్ని మనం నేర్చుకుందాం. పరలోకమందున్న దేవుడు మనుషులందరికీ తండ్రి. ఆ తండ్రిని ప్రతి ఒక్కరూ కూడా గౌరవించాలి. ఆ తండ్రి చెప్పిన మాటల ప్రకారము ప్రతి ఒక్కరూ జీవించాలి. అయితే మనుషులలో అనేక మందికి ఈ జ్ఞానం లేదు. పరలోకమందున్న తండ్రి అయిన దేవుణ్ణి తెలుసుకునే జ్ఞానం మనుషులలో అనేక మందికి లేదు. అయితే మనుషులకు ఏదో ఒక దేవుడు ఉండాలి, ఎవరో ఒక దేవుడు ఉండాలి. కనుక పరమందున్న తండ్రి అయిన దేవుణ్ణి తెలుసుకోలేనటువంటి వారందరూ కూడా లోకమందు వివిధమైనటువంటి విగ్రహాలను తయారు చేసుకుంటున్నారు. విగ్రహాలను తయారు చేసుకుంటున్నారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక మందికి విగ్రహాలున్నాయి. దేవుని స్థానంలో అనేక మందికి విగ్రహాలున్నాయి. ఇది ఎంత మాత్రమూ తగదు. ఎందుకంటే పరలోకమందున్న దేవుణ్ణి విడిచిపెట్టి విగ్రహాలను తయారు చేసుకుని విగ్రహాల జోలికి వెళుతూ విగ్రహాలనే తమకు దేవుళ్ళుగా మనుషులు మలుచుకుంటున్నారంటే వారు సత్య విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు, ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు, న్యాయ వ్యతిరేకముగా ప్రవర్తిస్తున్నారని అర్థం. ప్రియులారా, విగ్రహం అంటే అసలు అర్థం ఏంటి? విగ్రహం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? విగ్రహం అంటే ఒక ఆకారం. విగ్రహం అంటే ఒక ఆకారం. తెలుగు భాషలో విగ్రహము అనేటువంటి పదానికి చాలా అర్థాలు ఉన్నాయి. శరీరము అనేటువంటి అర్థం ఉంది. అలాగే విస్తారము అనేటువంటి భావాన్ని ఇచ్చేటువంటి అర్థం కూడా ఉంది. అలాగే విభాగము, ఒకానొక విభాగము, ఒక పార్ట్ అనేటువంటి అర్థం ఉంది. అలాగే యుద్ధము అనేటువంటి అర్థం ఉంది. ఒకానొక గుణము అనేటువంటి అర్థం కూడా ఉంది.
ముఖ్యంగా దేవుని విషయం దగ్గరకు వచ్చేసరికి పరలోకమందున్న దేవుని యొక్క స్థానాన్ని మనుషులు విగ్రహాలతో భర్తీ చేస్తున్నారు కదా. ఈ దేవుని విషయంకి వచ్చేసరికి విగ్రహము అనగానే ఒక ఆకారం. మనుషులకు దేవుడు ఒక ఆకారంలో కనిపించాలి. అందుచేతనే మనుషులు ఎక్కువగా ఎవరిని ఇష్టపడుతున్నారు? విగ్రహాన్ని ఇష్టపడుతున్నారు. ఒక ఆకారంలో చూసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఆ ఆకారాన్ని తమకు నచ్చినట్టుగా అలంకరిస్తున్నారు. ఆ ఆకారాన్ని తమకు నచ్చినట్టుగా చేసుకుంటున్నారు. మనుషులు విగ్రహాన్ని ఇష్టపడటంలో మరొక రహస్యం ఏంటంటే, విగ్రహాలు మనుషులు ఎలా ప్రవర్తించినా కానీ ఏమీ చేయవు. విగ్రహాలు మనుషులు ఎలా ప్రవర్తించినా కానీ ఏం చేయవు. ఉదాహరణకు ఒక మాస్టారు పిల్లలు ఎలా ప్రవర్తించినా కానీ ఏమనటం లేదనుకోండి, దండించడం లేదు, వారిని సరైన మార్గంలో పెట్టడం లేదు, అలాగే వారు మంచి చేసినప్పుడు కూడా వారిని ప్రోత్సహించటం లేదు, అసలు ఏమీ చేయడు. వస్తాడు, తన పని చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. విద్యార్థులకు అటువంటి మాస్టర్లంటే ఇష్టం. ఎక్కువ మంది విద్యార్థులకు అటువంటి వారంటే ఇష్టం. ఎందుకంటే ఈయనేం పట్టించుకోడురా, ఈయనేం పట్టించుకోడు, మనం ఎలా ఉన్నా ఏం పట్టించుకోడు, హోంవర్క్ చేసినా చేయకపోయినా పట్టించుకోడు, పరీక్షల్లో గుడ్డు సున్నా వచ్చినా పట్టించుకోడు. కానీ కొంతమంది అలా ఉండరు. కొంతమంది ఉపాధ్యాయులు అలా ఉండరు. ప్రతి ఒక్క విద్యార్థిని గూర్చి కూడా పట్టించుకుంటారు. వారు చెడు ప్రవర్తనలోనికి వెళుతున్నప్పుడు వీరు వారిని దండిస్తారు. అలాగే మంచి ప్రవర్తనను స్వీకరిస్తున్నప్పుడు వారిని ప్రోత్సహిస్తారు. విగ్రహాలను ఇట్టి రీతిలో మనుషులు ఇష్టపడుతున్నారు. విగ్రహాలు ఏమి చెయ్యవు. విగ్రహాలు మనుషులకు ఏమి చెయ్యవు, మనుషులను ఏమి అనవు, అవి మాటలాడవు, అవి మనుషులను దండించవు. కనుక మనుషులకు విగ్రహాలంటే ఇష్టం. ఒకవేళ ఏమైనా విధులు, ఒకవేళ ఏమైనా ఆచారాలు ఉన్నాయంటే అవి కూడా మనుషులు కల్పించుకున్నవే కదా, మనుషులు వ్రాసుకున్నవే. మనుషులు తమకు అనుకూలమైనవిగా ఉన్నటువంటి వాటిని వ్రాసుకున్నారు, వాటిని ఆ విగ్రహం దగ్గర ఉంచారు, వాటిని పాటించాలనుకుంటున్నారు. అవి కూడా మనుషుల ఇష్టాలే. కనుక మనుషులు విగ్రహాల జోలికి ఎక్కువగా వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే విగ్రహాల దగ్గర ఆడిందాట పాడింది పాట. విగ్రహాలు ఏమి చేయవు. విగ్రహాలు మనం ఎలా ఉండమంటే అలా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే విగ్రహాలకు ఏదైనా అవసరమైతే మేమే కదా చేయాల్సింది. విగ్రహాలకు బట్టలు మాసిపోయాయి అనుకోండి, క్రొత్త బట్టలు వేయాల్సింది మరలా మనుషులే. విగ్రహాలకు దుమ్ము ధూళి పట్టిందనుకోండి, కడగాల్సింది మనుషులే. పెయింట్ ఊడిపోయింది అనుకోండి, పెయింట్ వేయాల్సింది మనుషులే. సకల సౌకర్యాలు విగ్రహాలకు అందించాల్సింది కూడా మనుషులే. కనుక విగ్రహాలను మనుషులు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు.
ఇక్కడ ఇంకా మనము ఈ విషయంలో లోతైనటువంటి వివరణను తీసుకోగలిగితే, విగ్రహాలంటే కేవలము ఒక ఆకారంలో కనిపించేవి మాత్రమే కాదు, వీటికి మించినవి కూడా ఉన్నాయి. ఒక ఆకారంలో కనిపించేటువంటి విగ్రహాన్నే విగ్రహం అని అనుకోకండి, ఇంకా ఉన్నాయి విగ్రహాలంటే. అవేమిటి అవేమిటి దేవుని స్థానాన్ని భర్తీ చేస్తున్నటువంటి ఏదైనా కానీ అది విగ్రహమే. అది దేవుడు కాదు, కానీ దేవుని స్థానంలో కూర్చుంటుంది, దేవుని స్థానాన్ని భర్తీ చేస్తుంది. అది విగ్రహం. అది నీ పాలిట విగ్రహం. పరలోకమందున్న దేవుని యొక్క స్థానాన్ని మన మదిలో నుండి తీసేసి ఆ స్థానాన్ని ఆక్రమించినది, కబ్జా చేసినది ఏదైనా ఉన్నది అంటే అది విగ్రహమే. అది ఒక ఆకారమే అయి ఉండక్కర్లే. ఉదాహరణకు ధనం ఉందనుకోండి, ధనము మీ జీవితంలో గొప్ప స్థానాన్ని ఆక్రమించింది అనుకోండి, దేవుని స్థానాన్ని కూడా ఆక్రమించేసింది అనుకోండి, అప్పుడు ధనం ఏంటన్నమాట? మీ పాలిట ఒక విగ్రహం. కొంతమంది అంటూ ఉంటారు, ఏమంటారు? ధనం లేకపోతే ఏం చేయగలమండి, ధనమే సమస్తానికి మూలం కదా, అసలు దేవుని స్థానంలో ధనమే ఉండాలండి అని అంటూ ఉంటారు. ఉంచుతారు కూడా, దేవుని స్థానంలో ధనాన్ని ఉంచుతారు. వీరు ముద్రించుకున్నటువంటి రంగు నోట్లు, వీరు ముద్రించుకున్నటువంటి ఆ నాణెములు వాటిని ఉంచుతారు దేవుని స్థానంలో, ఇదే దేవుడని చెబుతూ ఉంటారు. ప్రాంతాన్ని బట్టి ప్రాంతాన్ని బట్టి మరలా అవి మారిపోతాయి. ఇండియా దేశంలో ధనం రూపీస్లో ఉంటుంది, మరి అదే ఇంగ్లాండ్ వెళ్ళామనుకోండి పౌండ్లో ఉంటుంది, యుఎస్ వెళ్ళామనుకోండి డాలర్స్లో ఉంటుంది. అంటే మారిపోయిందా? ధనం అంతే. ధనం అది డాలర్ కావచ్చు, ఎన్ కావచ్చు, రూపీ కావచ్చు, పౌండ్ కావచ్చు, యూరో కావచ్చు, ఏదైనా కావచ్చు. ధనం ధనము దేవుని యొక్క స్థానాన్ని ఆక్రమించింది అంటే ధనము వారి పాలిట ఏంటన్నమాట? విగ్రహం. అది ఒక ఆకారంలో ఉండేది మాత్రమే అనుకోకండి, దానితో పాటుగా ఇది కూడా ఒక విగ్రహమే. అలాగే మరికొంతమందికి బంగారం, వెండి, వజ్రాలు, వీటి మీద ఎక్కువగా ఆలోచన ఉంటుంది. ఇవే కదా గొప్పవి అని అనుకుంటూ ఉంటారు. దేవుని స్థానంలో వాటిని ఉంచుతారు, వాటిని కొలుస్తారు, వాటిని పూజిస్తారు. మీకు అర్థమవుతుందా? అంటే వారికి బంగారం, వెండి, ఈ వజ్రాలు ఇవన్నీ కూడా విగ్రహాలన్నమాట. మరికొంతమందికి పదవి, మరికొంతమందికి విద్యార్హత, లోక సంబంధమైనటువంటి చదువు, ఎన్నెన్నో డిగ్రీలు అంతా సమర్పించేసి వాటిని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంటే అవన్నీ కూడా వారి పాలిట విగ్రహాలన్నమాట. కొంతమందికి అందచందాలు, కొంతమందికి ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం.
ఇవన్నీ కూడా ఒక పరిధిలో ఉంటే మంచిదే, కానీ ఇవన్నీ కూడా దేవుని స్థానాన్ని ఆక్రమించేశాయంటే అవి మీ పాలిట ఏమవుతున్నాయన్నమాట? విగ్రహాలు అవుతున్నాయి. కొంతమందికి సినిమాలు విగ్రహాలు, సినిమా హీరోలు విగ్రహాలు. సినిమా హీరోలను కూడా దేవుళ్ళు, దేవతలు అని పూజించేవారు లేరా? గుళ్ళు కట్టేవారు లేరా? విగ్రహాలు. తమిళనాడులో ఖుష్బూ గారికి విగ్రహం కట్టేశారు, ఒక గుడి కట్టేశారు. అంటే అక్కడ కొంతమందికి ఆమె ఎవరన్నమాట? విగ్రహం, విగ్రహం. అలాగే ఇక్కడ రాజకీయ నాయకులకు కూడా విగ్రహాలు కడుతూ ఉంటారు, విగ్రహాలు కడుతూ ఉంటారు. గమనిస్తున్నారా? రాజకీయ నాయకుల విగ్రహాలు, స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలు. దేవుని స్థానాన్ని గనుక వారు ఆక్రమించారా, వారు మీ పాలిట విగ్రహాలు అయిపోతున్నారు. ఈ విగ్రహాలు ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటాయి, కానీ పరలోకమందున్న దేవుడు మాత్రం అందరికీ దేవుడు, అందరికీ తండ్రి, అందరికీ తండ్రిగా ఉండవలసిన వాడు ఆయన. ఈ విగ్రహాల విషయంలో మనుషులు చాలా జాగ్రత్తగా ఉండాలి, వాటికి దూరంగా పారిపోవాలి. ఎందుకంటే అవి ఒకవేళ మన జీవితంలో ప్రవేశించాయా, దేవుని స్థానాన్ని ఆక్రమించాయా, మనము ఇక దేవుణ్ణి చేరుకోలేం, నిత్యత్వాన్ని చూడలేం, సత్యమును వెంబడించలేం. విగ్రహాలు మనలను దేవునికి దూరం చేస్తాయి. ధనము మన అవసరాలను తీర్చాలే తప్ప ధనము మనకు దేవుడు కాకూడదు. మిగిలినవి ఏవైనా సరే దేవుని స్థానాన్ని, పరలోకమందున్న తండ్రి అయిన దేవుని స్థానాన్ని ఆక్రమించటానికి వీలు లేదు. దేవుడు ఉన్నతుడు, దేవుడు సర్వోన్నతుడు. అందుచేతనే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి చక్కని మాటలను ఇప్పుడు మనము ఈ విషయమై ఆలోచన చేద్దాం. చూడండి, యోహాను గారి యొక్క మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యాన్ని ఇప్పుడు మీరు చూడండి. యోహాను గారి యొక్క మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం, చిన్నపిల్లలారా విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండుడి. విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండుడి. అది ఒక ఆకారమైనా, అది ఒక ధనమైనా, అది ఒక అందచందమైనా, అది ఒక అధికారమైనా, ఏదైనా కావచ్చు. చిన్నపిల్లలారా అని ఇక్కడ యోహాను గారు ప్రస్తావిస్తున్నారు. అంటే అర్థం ఏంటన్నమాట, భక్తి జీవితంలో ఇది ప్రారంభపు మెట్టు. విశ్వాసములో మీరు పసి వయస్సులో ఉన్నప్పుడు, విశ్వాసములో మీరు పసి వయస్సులో ఉన్నప్పుడు, మీరు ఏజ్లో కాదు. చిన్నపిల్లలారా అంటే ఇక్కడ ఏదో వయస్సుకు చిన్నపిల్లలు, ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు అటువంటి చిన్నపిల్లలకి ఇక్కడ చెబుతున్నారేమో అని అనుకోకండి. విశ్వాసములో చిన్నపిల్లలు, ఇది ప్రారంభపు మెట్టు. విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండడం అనేది ప్రారంభపు మెట్టు. విశ్వాసములో పరిపూర్ణులైనటువంటి వారికి ఈ విషయం చెప్పవలసిన అవసరమే లేదు. వారు ఈ మెట్టును దాటుకునే వచ్చారు.
మీకు అర్థమవుతుందా? కనుక ప్రతి ఒక్కరూ కూడా విగ్రహముల విషయంలో ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. వాటి జోలికి పోకూడదు, వాటి జోలికి పోకూడదు. విగ్రహములను ఈరోజు మనుషులు ఎందుకు ఇష్టపడుతున్నారు? పరలోకమందున దేవుణ్ణి ఎందుకు ఇష్టపడటం లేదు అని అడగగానే అక్కడ మనకు ఒకే ఒక రహస్యం కనిపిస్తుంది. అదేమిటంటే, విగ్రహాలు మనం ఎలా ప్రవర్తించినా ఏమీ అనవు. మరి పరలోకమందున తండ్రి అయిన దేవుడైతే ఎప్పటికప్పుడు మనలను నిర్దేశిస్తూ ఉంటాడు, ఆదేశిస్తూ ఉంటాడు, ఆజ్ఞలు జారీ చేస్తూ ఉంటాడు. మనము తప్పు చేస్తే ఆయన సహించడు. పరిశుద్ధతను ఆయన కోరుకుంటున్నాడు. ఆయన నిజమైన దేవుడు. ఆయన్ను గూర్చి తెలుసుకోవాలి, అంతే తప్ప మనకిష్టమైనటువంటి విగ్రహాన్ని మనము పెట్టుకోవడం కాదు. అది జ్ఞానం అనిపించుకోదు, అది అవివేకము, అది మూర్ఖత్వము. ప్రపంచంలో చాలా విగ్రహాలు ఉన్నాయి. ధనాన్ని విగ్రహంగా చేసుకోవచ్చు, వెండిని, బంగారాన్ని, వజ్రాలను విగ్రహంగా చేసుకోవచ్చు, అధికారాన్ని విగ్రహంగా చేసుకోవచ్చు, దేనినైనా విగ్రహంగా చేసుకోవచ్చు. కానీ దాని వలన నష్టమే, దాని వలన నిత్య నాశనమే, దేవునికి దూరం అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. కనుక చిన్నపిల్లలారా, ఇదిగో విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండుడి, జాగ్రత్తగా ఉండుడి. ప్రియులైనటువంటి నా సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ప్రారంభం నుంచి కూడా, ఇశ్రాయేలీల కాలం నుండి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూనే వస్తున్నాడు. ఎందుకంటే విగ్రహాలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి, విగ్రహాలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ఒక విద్యార్థిని ఏమీ అననటువంటి ఉపాధ్యాయుడు ఎలాగైతే ఆకర్షిస్తున్నాడో అలాగే విగ్రహాలు కూడా మిమ్మల్ని ఆకర్షిస్తాయి. కానీ ఆ ఆకర్షణలో మీరు పడ్డారంటే మీరు నిత్యత్వాన్ని కోల్పోతారు. మీ బ్రతుకే ఛిద్రమైపోతుంది, ఆటబొమ్మలైపోతారు. విగ్రహం దగ్గర మీరు ఆటబొమ్మలైపోతారు. మీ ఇష్టాన్ని మీరు నెరవేర్చుకునేవారైపోతారు. దేవుని కొరకు బ్రతకని వారైపోతారు. అపవాది చేతిలో కీలుబొమ్మలైపోతారు. అందుచేత దేవుడు ప్రారంభం నుంచి చెబుతున్నాడు. ప్రారంభం నుంచి ఒక్కసారి ఇశ్రాయేలీల కాలానికి మనం వెళదాం. దేవుడు వారికి ధర్మశాస్త్ర విధులను ఇస్తున్నాడు. ముఖ్యంగా ఆజ్ఞలను వారికి జారీ చేస్తున్నాడు. అప్పుడు ఏమంటున్నాడు చూడండి, ఒకానొక ఆజ్ఞగా దేవుడు ఇశ్రాయేలీలతో చెప్పినటువంటి ఈ విషయాన్ని ఇప్పుడు మీరు గమనించండి. నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని మీరు చూడండి. నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము నాలుగవ వాక్యం. పైన ఆకాశమందే గాని, క్రింది భూమి యందే గాని, భూమి క్రింది నీళ్లయందే గాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. దేవుడు ఎంత స్పష్టముగా ఇక్కడ తెలియజేశాడో చూడండి.
ఇశ్రాయేలీలకు దేవుడు ఒక ఆజ్ఞను జారీ చేశాడు. ఆయన ఇచ్చిన ఆజ్ఞలలో ఇది ఒకానొకటి. ఏమంటున్నాడు ఆయన? పైన ఆకాశం అందే గాని, ఆకాశంలో కూడా ఆకారాలు ఉన్నాయి. ఒక సూర్యుని ఆకారం ఉంది, ఒక చంద్రుని ఆకారం ఉంది, నక్షత్రం ఆకారం ఉంది, గ్రహాల ఆకారాలు ఉన్నాయి. అవి కూడా ఆకారాలే కదా, రూపాలే కదా. పైన ఆకాశం అందే గాని క్రింది భూమి అందే గాని, భూమి అందైతే చెప్పక్కర్లేదు, ఎన్నెన్నో రూపాలు, శిలలను రూపాలుగా చెక్కేస్తున్నారు, ఎన్నెన్నో ఆకారాలను సృష్టించుకుంటున్నారు మనుషులు వారికి నచ్చిన దానిని బట్టి. అయితే మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎవరి విశ్వాసం వారిది, ఎవరి ఆలోచన వారిది, ఎవరి ఇష్టం వారిది. వారిని మనం నిర్బంధించం, వారిని మనం పల్లెత్తు మాట కూడా అనం. కానీ మనవారు జాగ్రత్తగా ఉండాలి, మనవారు జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసమందు ప్రవేశించినటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. పరలోకపు రాజ్యమును స్వతంత్రించుకోవాలనుకునేటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. పరలోకపు తండ్రికి పిల్లలుగా బ్రతకాలి అనుకుంటున్నటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. పైన ఆకాశమందే గాని, క్రింది భూమి ఎందే గాని, భూమి క్రింద నీళ్ల ఎందే గాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. ఇది ఆజ్ఞ, దేవుని ఆజ్ఞ. దేని రూపాన్ని గాని విగ్రహాన్ని గాని నీవు చేసుకొనకూడదు, దానికి నీవు పూజించకూడదు, సాగిలపడకూడదు అని దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏది కూడా పరలోకమందున్న తండ్రి అయినటువంటి దేవుని యొక్క స్థానాన్ని ఆక్రమించటానికి వీలు లేదు, వీలు లేదు. కనుక ప్రియులైనటువంటి నా సహోదరి సహోదరులారా, ఒకవేళ మీ దగ్గర ఏదైనా ఒక విగ్రహం అటువంటిది ఉన్నదేమో మీరు పరీక్షించుకోవాలి. కేవలం ఒక రూపంలో ఉండేది మాత్రమే కాదు, వాటితో పాటుగా ఒక ధనమైన, ఆస్తిపాస్తులైనా, అందచందాలైనా, అధికార దర్పమైనా, ఇంకా ఏదైనా సరే మీ జీవితంలో ఏదైనా సరే దేవునికి అడ్డుగా వస్తుందా, దేవుని స్థానాన్ని ఆక్రమిస్తోందా, అయితే మీరు వెంటనే దానిని తొలగించుకోవాలి. ఇది దేవుని ఆజ్ఞ, దానిని మీరు తొలగించుకోవాలి. అది దేవుని స్థానంలో నుండి వెళ్ళిపోవాలి. దేవుడే దేవుని స్థానంలో ఉండాలి. అప్పుడు మీరు నీతి మార్గంలో నడుచుకోవడానికి అవకాశం ఉంటుంది, దేవుని మాటలను వినడానికి అవకాశం ఉంటుంది. అలాగే పరిశుద్ధ గ్రంథములో ఇంకా మనము ఈ విషయాన్ని గురించి ఆలోచన చేయగలిగితే లేవీయ కాండము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని మీరు చూడండి. లేవీయ కాండము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వాక్యం, మీరు వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు. మీరు వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు.
తర్వాత మీరు పోత విగ్రహములను చేసుకొనకూడదు, నేను మీ దేవుడనైన యెహోవాను. ఇశ్రాయేలీలకు దేవుడు పదే పదే తెలియజేస్తున్నాడు. ఎందుకంటే లోకములో ఉన్నటువంటి అన్యజనులు ఈ ఆచారాలలో ఉన్నారు, ఈ ప్రవర్తనలో ఉన్నారు, ఈ మార్గాలలో ఉన్నారు. మీరైతే జాగ్రత్త, మీరైతే జాగ్రత్త. ఇదిగో మీరు వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు, మీరు పోత విగ్రహములను చేసుకొనకూడదు. నేను మీ దేవుడు నేను యెహోవాను, నేను మీ దేవుడు నేను యెహోవాను అని దేవుడు ఇక్కడ ఎందుకు చెబుతున్నాడు? అది నా స్థానం, మీ మనస్సులో ప్రథమ స్థానం నాది, మీ హృదయాలలో మొట్టమొదటి స్థానం నాది అంటున్నాడు దేవుడు. నేను మీ దేవుడు నేను యెహోవాను. మీరు ఎప్పుడూ కూడా పోత విగ్రహమునే గాని ఇతర దేవతల తట్టు గాని తిరగకూడదు, వాటిని చేసుకొనకూడదు, వాటికి మీరు సాగిలపడకూడదు, వాటిని మీరు పూజింపకూడదని దేవుడు తెలియజేస్తున్నాడు. ఇది ఆజ్ఞ. కనుక ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకుంటూ ఉండాలి. అలాగే కొలస్సీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని కూడా మీరు చూడండి. పౌలు గారు కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వాక్యం. జాగ్రత్తగా ఈ సందర్భాన్ని మీరు గమనించండి. కేవలం ఆకారంలో ఉన్నవి మాత్రమే కాదు, మిగిలినవి కూడా విగ్రహాలే. దేవుని స్థానాన్ని ఏది ఆక్రమిస్తున్నా అది విగ్రహమే అని ఇప్పుడు మీకు అర్థమవుతుంది. జాగ్రత్తగా చూడండి. కొలస్సీయులకు పౌలు గారు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వాక్యం. కావున భూమి మీదనున్న మీ అవయవములను, అంటే విగ్రహాలు అని అర్థం. విగ్రహం అంటే శరీరం అనేటువంటి అర్థం ఉంది, విగ్రహం అంటే విభాగం అనేటువంటి అర్థం ఉంది, అలాగే అవయవం అనేటువంటి అర్థం ఉంది. చూడండి, కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును. జారత్వం కూడా ఒకనొక విగ్రహమే. అంటే దేవుని యొక్క స్థానాన్ని ఆక్రమింప చేయకూడదు. దేవుడు చెప్పినట్టుగా మనం బ్రతకాలి, జారత్వము జోలికి వెళ్ళకూడదు. చూడండి, జారత్వమును, అపవిత్రతను. అపవిత్రత అంటే దేవుని వాక్యమునకు భిన్నమైనది ఏదైనా అది అపవిత్రమైనదే. అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. విగ్రహారాధన అయిన ధనాపేక్ష. క్రింద ఫుట్ నోట్లో ఏమనుంది చూడండి. క్రింద ఫుట్ నోట్లో ఈ విషయాన్ని గురించి ఏమని రాయబడిందో చూడండి. లేక లోభత్వమును, లోభత్వము.
ఇది విగ్రహారాధన కదా? విగ్రహారాధనే. మీరు ధనాపేక్షులుగా బ్రతుకుతూ ఉంటే మీరు విగ్రహారాధికులుగా ఉన్నారని అర్థం. మీరు విగ్రహాన్ని కలిగి ఉన్నారని అర్థం. వీటన్నింటినీ ఏం చేయమంటున్నాడు ఇక్కడ? ఏం చేయమంటున్నాడు? చంపివేయుడి. జారత్వము జోలికి వెళ్ళొద్దు, కామాతురతను కలిగి ఉండవద్దు, అపవిత్రతను కలిగి ఉండవద్దు, లోభత్వమును కలిగి ఉండవద్దు, దురాశను కలిగి ఉండవద్దు. వీటన్నిటిని చంపివేయుడి, చంపివేయుడి. ఇవన్నీ విగ్రహాలు, విగ్రహాలు. ఈ విగ్రహాలను మీరు కలిగి ఉండటానికి వీలు లేదు. పరలోకమందున్న దేవుడే మీ తండ్రి, ఆయనే మీ అధికారి. ఆయన యొక్క వాక్యమునకు మీరు లోబడాలి. ఆయన చెప్పినట్టుగా మాత్రమే మీరు బ్రతకాలి. ఇక ఏ ఒక్కటి కూడా, ఏది కూడా మిమ్మల్ని శాసించటానికి వీలు లేదు. అలా అయితే మీరు దేవుని మార్గంలో లేనట్టే. లోకములో మిగిలినది ఏదైనా మిమ్మల్ని శాసిస్తున్నది, మిమ్మల్ని దేవుని నుండి దూరం చేస్తున్నది అంటే మీరు దేవుని మార్గంలో లేనట్టే. కనుక జాగ్రత్త పడండి అని దేవుని వాక్యం హెచ్చరిస్తోంది. అలాగే పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని కూడా చూడండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయము పద్నాలుగో వాక్యం. కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోండి. చిన్నపిల్లలకే చెప్పారు యోహాను గారు అని మీరు అనుకుంటున్నారేమో, మేము పెద్దవారం అయిపోయాం కదా అనుకుంటున్నారేమో. విశ్వాసమందు చిన్నవారని అర్థం. ఇంకా విగ్రహాల జోలికి వెళుతూ, ఇంకా విగ్రహాలను మనస్సులో ఉంచుకుంటూ మీరు భక్తిలో ఉన్నామని చెప్పుకుంటే మీరు చిన్నపిల్లలే, మీరు ఇంకా మొదటి మెట్టు కూడా ఎక్కలేదని అర్థం. కనుక విగ్రహాలకు దూరంగా పారిపోండి. పౌలు గారు అంటున్నారు చూడండి, పౌలు గారు అంటున్నారు చూడండి, కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోవుడి. దేవుడు ఒక ఆకారంలో తన్ను చూపించాలి అనుకోలేదు. దేవుడు ఒక ఆకారంలో తన్ను చూపించుకోవాలనుకోలేదండి. అందుచేతనే దేవుని ఆకారాన్ని మనకు ఇవ్వలేదు. దేవుని ఆకారాన్ని మనకు ఇవ్వలేదు. ఆయన లక్షణాలను గూర్చి మనకు చెప్పాడు. ఆయన జ్ఞానాన్ని మనకు వివరించాడు. మనము పవిత్రతతో ఆయన యొక్క సన్నిధిలో ఆయన కొరకు బ్రతకాలని కోరుకున్నాడు. ఒక ఆకారంలో మనం దేవుణ్ణి చూడాలని దేవుని అభీష్టం కాదు. మరి మీరు చూడాలి అనుకుంటున్నారంటే మీరు దేవుని యొక్క ఆలోచనకు భిన్నంగా ఉన్నారని అర్థం. దానిని మీరు గుర్తెరగాలి. ఒక ఆకారంలో మీరు దేవుణ్ణి చూడాలి అనుకుంటున్నారంటే విగ్రహాన్ని కోరుకుంటున్నారని అర్థం. విగ్రహాన్ని మీరు కోరుకుంటున్నారని అర్థం. అటువంటి పోకడ మనకు పనిచేయదు, మనలను దేవుని రాజ్యానికి చేర్చదు. కనుక దేవుని మాటలను మీరు అంగీకరించగలిగితే విగ్రహములకు దూరముగా పారిపోవాలి. విగ్రహముల జోలికి పోకూడదు.
విగ్రహం అంటే కేవలం ఏదో ఒక ఆకారంలో కనిపించేది మాత్రమే కాదు. ఇదిగో ధనాపేక్ష, ఇదిగో లోకమందు దేవునికి మనం దూరం చేసేది ఏదైనా అది విగ్రహమే అని గ్రహించి దేవునికి మరింత దగ్గరవుతూ, అపవాదిని ఓడిస్తూ, అపవాదితో పోరాటం చేస్తూ మీరు చక్కగా యేసుక్రీస్తు ప్రభువు మార్గంలో కొనసాగగలిగితే నిత్యత్వానికి చేరువవుతారు. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. పరమందున్న తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు దయచేసిన ఉన్నతమైనటువంటి పాఠ్యాంశమును బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, విగ్రహము మనిషికి ఎంత ప్రమాదకరమైనదో మీరు తెలియజేశారు. మీ స్థానాన్ని ఆక్రమించేదే విగ్రహమని మేము తెలుసుకుని ఉన్నాము. కనుక తండ్రి, మేము ఎంత మాత్రము విగ్రహము జోలికి వెళ్లకుండా విగ్రహము నుండి దూరముగా పారిపోతూ తండ్రి, అపవిత్రమైనటువంటి ప్రతిదానిని అసహ్యించుకుంటూ పరిశుద్ధతను, నిర్దోషత్వమును యేసుక్రీస్తు ప్రభువు నామములో మేము కోరుకుంటూ వాటిని ప్రేమిస్తూ మీ చిత్తమును నెరవేర్చగలగటానికి మాకు సహాయమును దయచేయండి. ఇటు నిర్ణయాలు తీసుకున్న మీ బిడ్డలందరికీ నాయన మీ కృపా కనికరములను తోడుగా ఉంచమని మిమ్మను హృదయపూర్వకంగా ప్రాధేయపడుతూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.